సిరిసిల్ల జిల్లా వేములవాడలో నాసిరకం లడ్డూలు కలకలం సృష్టించాయి. అధికారులు బూజు పట్టిన లడ్డూలను భక్తులకు అందిస్తున్నారు. లడ్డూల నుండి వాసన రావడంతో భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. లడ్డూల నుంచి దుర్వాసన వస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని భక్తులు మండిపడుతున్నారు. నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. సిరిసిల్ల జిల్లా వేములవాడలో నాసిరకం లడ్డూలు కలకలం సృష్టించాయి. అధికారులు బూజు పట్టిన లడ్డూలను భక్తులకు అందిస్తున్నారు. లడ్డూల నుండి వాసన రావడంతో భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. లడ్డూల నుంచి దుర్వాసన వస్తున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని భక్తులు మండిపడుతున్నారు. నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
లడ్డూలు అవకతవకలు మరియు ఈ ఫంగస్ వచ్చిన లడ్డూలు విక్రయించడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఆలయ అధికారులు దీన్ని నిర్లక్ష్యం చేయకుండా ఈ ఇట్టి లడ్డూలను రిటర్న్ చేసి మంచిగా సక్రమంగా అందించాలని కోరుకుంటున్నాను.
కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ రాజన్న ఆలయంలో పదే పదే ఎలాంటి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ ఇప్పుడు మేము నుంచి వెళ్తుండగా ఒక భక్తుడు లడ్డూలు తీసుకున్న లడ్డూలు చూపెడితే వాటి వాసన స్మెల్ ఎంతో ఘోరంగా ఉందని మేము లడ్డు కౌంటర్లోకి చెకింగ్కి వెళ్ళడం జరిగింది. మరి అక్కడ చూస్తుంటే పరిస్థితులు అంత ఘోరంగా లడ్డూలు అన్నీ కూడా బూజు పట్టి ఫంగస్ వచ్చి ఉన్నాయి. మేము అన్ని కూడా విజువల్ చూపెట్టడం జరిగింది. ఇంత దారుణంగా అంటే అధికారుల నిర్లక్ష్యమా మరి ఇది? ఈ ఈవో గారు వచ్చి కూడా ఇప్పుడు మేము వచ్చిన కొత్తలో కూడా తెలియజేయడం జరిగింది. ఎలాంటి మనోభావాలు దెబ్బతీయకుండా మీరు చూసుకోవాలని పదే పదే హెచ్చరిస్తున్నప్పటికీ ఈరోజు ప్రసిద్ధిగాంచిన రాజన్న లడ్డు మరి అన్ని దేవాలయాలకు వెళ్ళి కూడా గొప్ప ప్రసాదంగా అంత గొప్పగా భావించే లడ్డూలలో ఇంత అవకతవకలు జరుగుతుండడం మేము హెచ్చరిస్తున్నాం.
వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా ప్రసాదాన్ని, లడ్డూని మంచి క్వాంటిటీ తోటి, క్వాలిటీ తోటి తయారు చేసి వారి ఆరోగ్యం పట్ల ఆటలాడకుండా తయారు చేయించాలని కోరుచున్నాము. ఇప్పుడు తెలవగానే ఒక భక్తుడు లడ్డూలు తీసుకుంటే అవి ఫంగస్ వచ్చి బూజు వచ్చి ఉన్నాయి. వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా ఈవో గారు తక్షణమే వారిపై చర్య తీసుకొని మన లడ్డూలను తీసివేసే విధంగా ఆర్డర్ జారీ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఇక్కడ నేను అన్నపూజ కార్యక్రమానికి కోసం అన్నపూజ టికెట్ తీసుకుంటే దాంతోపాటు టికెట్తో పాటు ఒక లడ్డు ఇచ్చారు. ఆ లడ్డుతో ఓపెన్ చేసి చూస్తే లడ్డు స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వస్తుందని చూసి ఓపెన్ చేసేసరికి మళ్ళీ కౌంటర్కి తిరిగి వెళ్ళాను. తిరిగి వెళ్ళిన తర్వాత నాకు బాగానే ఉంది, బాగానే ఉంది కదా, ఇట్లా ఉంటుంది ఈ స్మెల్, ఇదే ఇదే స్మెల్ వస్తుంది కానీ అంటే లేదండి వాసన బాగా వస్తుంది, ఇది నాకు బాగాలేదు ఇది అని అంటే తిరిగి మళ్ళీ నాకు వేరే లడ్డు ఇచ్చారు.
శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ యందుగల లడ్డు కౌంటర్లో ప్రతినిత్యం లడ్డు విక్రయం జరుగుతుంది. లడ్డు ప్రసాద తయారీ కేంద్రం నుండి లడ్డు విక్రయ కేంద్రానికి ప్రతిరోజు స్టాక్ వచ్చి విక్రయం జరుగు భక్తులకు విక్రయ విక్రయించడం జరుగుతుంది. అయితే గత రెండు మూడు రోజులుగా ఈ వర్షం తేమ కారణంగా కొంత కొన్ని ట్రేలలో కొంత తేమ వచ్చి అడుగు భాగంలో కొంత మాయిశ్చరైజ్ కావడం వల్ల కొంత వాసన రావడం జరిగింది. వాటిని వెంటనే భక్తులు మాకు వెంటనే తెలియజేయగానే వాటిని వెంటనే పక్కకు పెట్టి మళ్ళీ వాటిని మళ్ళీ ఫ్రెష్ స్టాకు వాళ్ళ లడ్డు వాళ్ళకు భక్తులకు విక్రయించడం జరుగుతుంది. అయితే ఇది ఇట్లాంటి ఇంకా ముందు జరగకుండా.
తెలంగాణలో ఎంతో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ. అలాంటి వేములవాడ ఆలయంలో అయితే స్వామివారి ప్రసాదంగా భావించే లడ్డూలు అయితే అక్కడ భక్తులు బూజు పట్టిన లడ్డూలు భక్తులకు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్, అంత ప్రముఖ పుణ్యక్షేత్రం వేములవాడ మన తెలంగాణలో. సో అలాంటి ఆలయంలో అధికారుల నిర్లక్ష్యం మనకి ఇక్కడ ఈజీగా కనిపిస్తుంది. ఎందుకంటే భక్తులు అక్కడ ఆల్రెడీ లడ్డూల గురించి కంప్లైంట్ చేసినా కానీ వారు ఎందుకు అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు?
ఎస్ శాలిని, వేములవాడ పుణ్యక్షేత్రం అంటేనే దక్షిణ కాశీగా పిలువబడుతుంది. రోజువారీగా దాదాపు యాభై వేల పైచిలుకు భక్తులైతే వేములవాడ రాజన్న ఆ స్వామిని దర్శించుకుంటారు. దర్శించుకొని తిరుగు ప్రయాణం అవుతారు. అయితే అక్కడ స్వామివారికి ప్రసాదంగా ఒకవైపు లడ్డు ప్రసాదాన్ని అయితే ప్రతి వచ్చిన భక్తులకైతే వాళ్ళు అక్కడ టెండర్ తోటి అమ్ముతూ ఉంటారు. అయితే ఆలయ అధికారులు గత మూడు నుంచి నాలుగు రోజుల నుంచి కూడా దాదాపు ఆ లడ్డు ప్రసాదం అయితే ఒకవైపు మొత్తం కూడా బూజు పట్టి తడిగా తేమ తేమ లేకపోవడము, బూజు పట్టడము, గట్టిగా మారడంతో భక్తులకు చాలా ఇక్కట్లయితే కలుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు ప్రత్యేకంగా ఒక భక్తుడు లడ్డూలు కొనడానికి వెళ్తే ఆ లడ్డు మొత్తం కూడా బూజు పట్టి దాన్ని టోటల్ దానిపైన ఫంగస్ వచ్చిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. ఎందుకంటే వేములవాడ రాజన్న ఆలయంలో స్వామివారిని దర్శించుకున్న అనంతరం స్వామివారి ప్రసాదం కంపల్సరీ ప్రతి ఒక్క భక్తులు అయితే తీసుకువెళ్తారు. స్వామివారి ప్రసాదంగా భావించే లడ్డు ఆ విధంగా ఉండడంతో భక్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంత పెద్ద పుణ్యక్షేత్రం ఒకవైపు ఇప్పటివరకే డెవలప్మెంట్ పనులు కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా రాజన్న క్షేత్రానికి వేల సంఖ్యలో రోజువారీగా భక్తులు వచ్చి దర్శించుకుంటారు. కానీ ఈ అధికారుల నిర్లక్ష్యం అందులో కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. ఎందుకంటే రోజువారీగా పర్యవేక్షించాలి. ఒకవైపు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ భక్తులకు ఇక్కట్లు కలగకుండా చూడాల్సిన అధికారులు దాంట్లో ఫెయిల్ అయినట్టుగా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే లడ్డు తయారీ కేంద్రంలో మాత్రం కంపల్సరీ లడ్డు తయారు చేసిన అనంతరం ఒక రోజు లేదా రెండు రోజులలో వాటిని అమ్మే దిశగా వెళ్ళాలి. అంటే ఎంతవరకు క్వాంటిటీ అవసరమో దాన్ని అంతవరకే తయారు చేయాలి, దాన్ని ఆ వచ్చిన భక్తులకు ఇచ్చేయాలి. కానీ వాళ్ళు లడ్డూలు అధికంగా తయారు చేసి దాంట్లో నిల్వలు ఉంచడంతో కూడా ఇటువంటి పరిస్థితులు అయితే నెలకొంటున్న పరిస్థితులు ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే స్వామివారి ప్రసాదం భూమి పట్టడంతో వాళ్ళు తీసుకుంటారు, భక్తిగా దాన్ని తిని వెళ్తామనే కోణంలో ఈ బూజు పట్టడంతో కూడా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితుల మధ్య మాత్రం భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఈవో మాత్రం దానిపైన స్పందించి అది దాదాపు ఒక మూడు రోజుల నుంచి వర్షాలు పడడంతో తేమ వచ్చిందని కూడా అతను చెప్తున్నాడు. కానీ ఆ తేమ వచ్చిందనేది నువ్వు ప్రత్యేకంగా మీరు ముందుగానే చూడాలి. ఎందుకంటే వచ్చిన భక్తులకు దాన్ని సేల్ చేస్తున్నారు కాబట్టి భక్తుల్లో ఆవేదన వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్వామివారి ప్రసాదంగా దాన్ని తీసుకుంటారు కాబట్టి మీరు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేరు అనే కోణంలో కూడా భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా దాంట్లో కనబడుతుంది. అంటే అధికారుల నిర్లక్ష్యం అయితే దాంట్లో కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. గతంలో కూడా లడ్డూలు ఆ ఒక బండమ్మ రాయిగా మారుతున్నాయి. ఎందుకంటే అది చాలా రోజుల నుంచి ఉండడంతో కూడా బండరాయిగా మారిపోవడంతో భక్తులు తినలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు ఆ బంగారు రావడంతో కూడా భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే స్పష్టంగా అక్కడ కనబడుతుందని చెప్పవచ్చు శాలిని.
రవీంద్ర, అలాగే మీరంటూ రోజు ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. సో దర్శనం అనంతరం ఇలాంటి స్వామివారి ప్రసాదాన్ని తీసుకుంటారు. సో ఇప్పటికైనా అధికారులు ఇలాంటివి పునరావృతం కాకుండా అక్కడ లడ్డూ ప్రసాద తయారీ కేంద్రం ఏదైతే ఉందో అక్కడ నియమ నిబంధనలు పాటిస్తున్నారా అసలు?
ఎస్ శాలిని, అయితే ఆ లడ్డు తయారీ కేంద్రంలో కంపల్సరీ లడ్డు తయారు చేస్తున్న సమయంలో నియమ నిబంధనలు పాటించాలి. వాళ్ళు కంపల్సరీ అక్కడ చేతులకు గ్లౌజులు, నెత్తికి క్యాప్ పెట్టుకొని కూడా వాళ్ళు కంపల్సరీ అందులో లడ్డు తయారీ కేంద్రంలో తయారు చేయాల్సి ఉంటుంది. కానీ అక్కడ అటువంటి కొత్త అక్కడ కనబడని పరిస్థితి స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఆ లడ్డు తయారీ కేంద్రంలో మాత్రం ఆ ప్రతి ఒక్క ఐటమ్ అంటే ఈ లడ్డుకు సంబంధించిన ఏవైతే ఉంటాయో వాటిని యూజ్ చేసి తయారు చేస్తున్న సమయంలో మరి అది ఎన్ని రోజుల వరకు క్వాంటిటీ ఉంటుంది, ఆ క్వాంటిటీ ఉన్నంత వరకే మనం దీన్ని సేల్ చేయాలని కూడా అధికారులు అక్కడ స్పష్టంగా దాన్ని పర్యవేక్షించాలి. కానీ ఆ పర్యవేక్షణ కొరవడుతున్న పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే లడ్డు తయారీ కేంద్రంలో ఆ ఎందుకంటే అక్కడ స్పష్టంగా ఉండాలి.
Right.
ఎందుకంటే ఆ లడ్డూని తయారు చేసి భక్తులు విక్రయిస్తున్నారు. ఎందుకంటే అది కంపల్సరీ స్వామివారి ప్రసాదంగా స్వీకరిస్తారు కాబట్టి కంపల్సరీ దాన్ని చర్యలు తీసుకొని ఆ తీసుకునే విధంగా ఉంటేనే కంపల్సరీ ఆ లడ్డు ఖరాబ్ కాకుండా ఉంటుంది. లేదంటే ఇటువంటి చర్యలు రోజు వారిగా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వేల సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి లడ్డు ప్రసాదాన్ని కంపల్సరీ దాన్ని నాణ్యత ఏ విధంగా ఉంది, దాని లోపాలు ఏ విధంగా ఉన్నాయి అనేది స్పష్టంగా ఈవో కంపల్సరీ రోజువారీగా వెళ్ళి పట్టించుకుని దాన్ని పర్యవేక్షించినట్టయితేనే గత వచ్చే రోజుల్లో మాత్రం ఎటువంటి నివారించే దిశగా వెళ్తారు.
right
లేదంటే మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశం అయితే కనబడుతుందని చెప్పవచ్చు Shalini.
right thank you Ravinder. Hyderabad Madhapur physics Wallah కాలేజీలో విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. వాష్ బేసిన్లో వాటర్ రావడం లేదని మేనేజ్మెంట్ కి ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ మాదాపూర్ ఫిజిక్స్ వాలా కాలేజీలో విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. వాష్ బేసిన్లో వాటర్ రావడం లేదని మేనేజ్మెంట్ కు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
రైట్, ఇక ఇటు హైదరాబాద్ మాదాపూర్ ఫిజిక్స్ వాలా కాలేజీలో అయితే విద్యార్థుల అవస్థలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్.
హైదరాబాద్ లోని మాదాపూర్ లో ఉన్న ఫిజిక్స్ వాలా కాలేజ్ లో విద్యార్థులు అనేక రకాల అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే ఆ, ఇతర సమస్యలకు తోడు ఇప్పుడు వాటర్ సమస్య కూడా ఎదురవుతోంది. గత కొన్ని రోజుల క్రితం నుంచి వాటర్ రావట్లేదు అనేటువంటి విషయం పైన మేనేజ్మెంట్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మేనేజ్మెంట్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది అంటూ కూడా విద్యార్థులు తమ యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. కనీసం వాష్ బేసిన్లలో సైతం వాటర్ రావడం లేదు. దీనివల్ల అనేక రకాల అవస్థలు ఎదుర్కొంటున్నాము. అయితే ఇటు ఆ భోజనం చేసేటప్పుడు కావచ్చు, అలాగే ఇతర కార్యక కార్యకలాపాలకు సంబంధించి కూడా నీళ్లు రాకపోతే ఎలా హాస్టల్లో ఉండాలి, ఎలా తాము ముందుకు పోవాలనేటువంటి విషయాలకు సంబంధించి కూడా తమ యొక్క ఇబ్బందిని తెలియజేస్తూ ఉన్నారు. అయితే వీటన్నిటి మీద అధికారులు అప్రమత్తం అవ్వాలని, మరోవైపున మేనేజ్మెంట్ కు సంబంధించి ఈ విషయాన్ని తెలియజేసినప్పటికీ కూడా వాళ్ళు ఎటువంటి పట్టింపు లేకుండా అలా వ్యవహరించడంతో ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపు ఫీజుల పరంగా దాదాపు ఇప్పటికే ఎనభై శాతం ఫీజులను ప్రతి ఒక్కరి దగ్గర వసూలు చేసి ఫీజుల మీద ఉన్నటువంటి శ్రద్ధ కనీసం తమ అవసరాల మీద లేకుండా పోయినట్టు కూడా ఈ ఇబ్బందులు తమకు ఎదురవుతున్నటువంటి ఇబ్బందులకు సంబంధించి కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ప్రైవేట్ కాలేజీలలో ఎదురవుతున్నటువంటి ఈ సమస్యలు ఇలా ఎన్ని రకాల సమస్యలు ఉంటాయనేది ఇప్పుడు ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికైనా ఆ ఫిజిక్స్ వాలా కాలేజీ యాజమాన్యం స్పందించి విద్యార్థుల యొక్క సమస్యలు తీర్చాలంటూ కూడా విద్యార్థి నేతలు తెలియజేస్తూ ఉన్నారు.
Right, thank you Ratnakumar. Breaking news చూస్తున్నాం. అంజన్ కుమార్ యాదవ్ ను కాంగ్రెస్ నేతలు బుజ్జగిస్తున్నారు. మాజీ ఎంపీ అంజన్ కుమార్ ఇంటికి ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చేరుకున్నారు. జూబ్లీహిల్స్ టికెట్ రాకపోవడంతో అంజన్ అసంతృప్తిగా ఉన్నారు. అంజన్ కుమార్ ను మంత్రులు వివేక్, పొన్నం బుజ్జగించారు. అంజన్ కుమార్ యాదవ్ ను కాంగ్రెస్ నేతలు బుజ్జగిస్తున్నారు. మాజీ ఎంపీ అంజన్ కుమార్ ఇంటికి ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చేరుకున్నారు. జూబ్లీహిల్స్ టికెట్ రాకపోవడంతో అంజన్ కుమార్ అసంతృప్తిగా ఉన్నారు. దీంతో అంజన్ ను మంత్రులు వివేక్, పొన్నం బుజ్జగించారు.
రైట్ కేటు అంజన్ కుమార్ యాదవ్ అయితే కాంగ్రెస్ నేతలు బుజ్జగిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఇటు అంజన్ కుమార్ ఇంటికి ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చేరుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
అంజన్ కుమార్ యాదవ్ గుర్రు మీద ఉన్నాడు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ టికెట్ ఆశించారు, జూబ్లీ హిల్స్ టికెట్ తనకే వస్తుంది అనుకున్నారు. ఏకంగా తనకు జూబ్లీ హిల్స్ టికెట్ వస్తే గెలుస్తాను, మంత్రి అవుతానని కూడా చెప్పాడు. కానీ జూబ్లీ హిల్స్ టికెట్ నవీన్ యాదవ్ కేటాయించారు. ఈ యొక్క నేపథ్యంలో ఆయన సీరియస్గా ఉన్నారు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి కాంగ్రెస్ నేతలు ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, అదేవిధంగా పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి మినీ ఎమ్మెల్యే క్వార్టర్స్లోనే ఆదర్శ్ నగర్ ఆయన ఆఫీస్కి వెళ్ళారు. అయితే బుజ్జగిస్తున్నారు. ఈ యొక్క నేపథ్యంలో అంజన్ కుమార్ యాదవ్ ఘాటు వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఆ లోకల్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు లోకల్ నాన్ లోకల్ వస్తుందా, వేరే వాటికి రాదా? మల్కాజ్గిరిలో పోటీ చేయొచ్చు, కామారెడ్డిలో పోటీ చేయొచ్చు, వాళ్లకు ఆ లోకల్ రాదు, నాన్ లోకల్ రాదు, కానీ నాకే లోకల్ నాన్ లోకల్ వస్తుందా, ఇదంతా ఏంటి అనేది కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కష్టకాలంలో కూడా కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి నేనున్నాను, కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడు కూడా ఉన్నాను, అటు హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేశాను, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎక్కడైనా పోటీ చేసే రైట్స్ నాకుంటాయి అనేది కూడా ఆయన వెళ్ళినటువంటి నేతలతో మాట్లాడినట్టు తెలుస్తుంది. అయితే పూర్తిగా అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే తాను సికింద్రాబాద్ నుంచి రెండుసార్లు ఎంపీగా గెలిచాను, సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోనే జూబ్లీ హిల్స్ నియోజకవర్గం వస్తుంది. కనీసం జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అభ్యర్థిని ప్రకటించినప్పుడు కూడా తనకు సమాచారం లేదు, అందరూ తనని తొక్కాలని చూస్తున్నారు, తనని తొక్కాలని చూసినా కానీ ఎవరైతే తొక్కాలని చూస్తున్నారో వాళ్ళని ఎక్కుకుంటా మరీ రాజకీయం చేస్తాను అని కూడా కామెంట్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తానికి ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, అసహనంతో ఉన్నారు, అదేవిధంగా కోపంతో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే మీనాక్షి నటరాజన్, అదేవిధంగా పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి ఆయన దగ్గరికి వెళ్ళి బుజ్జగించినట్టు తెలుస్తుంది. అయితే అతను సెసామేరా అంటున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కష్టకాలంలో పార్టీ ఉన్నప్పుడు పార్టీకి అండాదండగా ఉన్నాను, పార్టీలో మొదటి నుంచి ఉన్నాను, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్లో పెద్ద దిక్కుగా ఉన్నాను, తనకు కనీస సమాచారం ఇవ్వకుండా అభ్యర్థిని ప్రకటించడం ఏంటి అనేది కూడా కోపంతో ఉన్నట్టు తెలుస్తుంది. అది అంతేకాకుండా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కమిటీలు వేశారు, ఆ కమిటీలో కూడా తనకు స్థానం కల్పించలేదనేది కూడా అసంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. తాను ఏంటో చూపిస్తాను, తన తన కార్యకర్తలతో సమావేశమవుతాను, కార్యకర్తలతో సమావేశమైన తర్వాత భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తాననేది కూడా అంజన్ కుమార్ యాదవ్ గుసా వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికైతే ఈ యొక్క ఎపిసోడ్ అంటే జూబ్లీ హిల్స్ టికెట్ ఉప ఎన్నికల నేపథ్యంలో టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు అంజన్ కుమార్ యాదవ్ చేశాడు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కూడా పెద్ద పెద్ద హోర్డింగ్స్లు పెట్టించాడు. అంతేకాకుండా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేశాడు. అయినా కానీ తనకు టికెట్ నిరాకరించడం పట్ల పూర్తిగా అసహనాన్ని, అసంతృప్తిని అయితే అంజన్ కుమార్ యాదవ్ వ్యక్తం చేస్తున్నారు. శాలిని,
రాజిరెడ్డి, మీరు అన్నట్టు ఇప్పుడు కాంగ్రెస్ నేతలు అలాగే మీనాక్షి నటరాజన్ అందరూ కూడా ఇంటికి వెళ్లి బుజ్జగించే ప్రయత్నం చేసినా కానీ మీరు అంజన్ కుమార్ అయితే ససేమిరా అంటున్నారు అని చెప్తున్నారు. సో మరి అంజన్ కుమార్ యాదవ్ భవిష్యత్ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? అంటే కాంగ్రెస్ నేతల బుజ్జగింపులు ఫలించే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అక్కడ?
అంటే ఎంత బుజ్జగించినా ఆయన అసంతృప్తి అయితే గూడు కట్టుకొని ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనను మొదటి నుంచి ఒకటే చెప్తా ఉన్నారు కాంగ్రెస్ నాయకత్వం కూడా. ఆల్రెడీ అంజన్ కుమార్ యాదవ్ తనయుడు అనిల్ కుమార్ యాదవ్, అనిల్ కుమార్ యాదవ్కు రాజ్యసభ టికెట్ ఇచ్చాం, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు, రాజ్యసభగా ఉన్నాడు కాబట్టి, ఎంపీగా ఉన్నాడు కాబట్టి ఇక అంజన్ కుమార్ యాదవ్కు ఎలా టికెట్ ఇస్తాం, అనిల్ కుమార్ యాదవ్ ఆల్రెడీ ఎంపీ కదా అనేది పెద్ద ఎత్తున పార్టీలో కూడా చర్చ జరిగింది. ఈ యొక్క నేపథ్యంలో అతను కూడా ఘాటుగానే విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో చాలామంది కుటుంబాల్లో ఇద్దరు ముగ్గురు ప్రజాప్రతినిధులైన వాళ్ళు ఉన్నారు, నేను ఒక్కనే కొత్తగా ఇలా జరుగుతుందా, అయినా మా కొడుకు వేరు నేను వేరు, మా కొడుకు యూత్ కాంగ్రెస్ నుంచి వెళ్ళి పనిచేశాడు, యూత్ కాంగ్రెస్లో అంచెలంచెలు ఎదిగాడు, youth Congress national general secretary కూడా పనిచేశాడు, ఆయన ఇరవై సంవత్సరాల కోసం ఇరవై సంవత్సరాల నుండి పార్టీ కోసం పనిచేస్తే గుర్తించి అతనికి ఎంపీగా ఇచ్చారు. అతనికి నాకు సంబంధం ఏంటి, నేను కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేశాను, పార్టీకి వర్కింగ్ పార్టీకి కష్టకాలంలో ఉన్నప్పుడు హైదరాబాద్ ప్రెసిడెంట్గా పనిచేశాను, ఇప్పుడు పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను, నన్ను కూడా దృష్టిలో పెట్టుకోవాలి, నేను వేరు రాజకీయంగా, ఆయన వేరు, కుటుంబ సభ్యులుగా ఒకరే కావచ్చు కానీ రాజకీయంగా వేరు వేరు, ఎవరి కష్టాల మీద వాళ్ళు పైకొచ్చాము. కానీ ఇప్పుడు ఇదంతా కూడా రాజకీయం చేస్తున్నారు, తొక్కాలని చూస్తున్నారు, ఇదంతా కూడా తాను సహించలేకపోతున్నానని కూడా అంజన్ కుమార్ యాదవ్ చెప్తున్నారు. ఈ యొక్క నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణ కార్యకర్తలతో సమావేశమై నిర్ణయం తీసుకుంటానని చెప్తున్నారు. అయితే మంత్రులైతే అటు వివేక్ వెంకటస్వామి కానీ పొన్నం ప్రభాకర్ ఎలాంటి తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు, జాతీయ నాయకత్వం నీకు అండదండగా ఉంటుంది, జాతీయ నాయకత్వం నుంచి ఇన్ఫర్మేషన్ రావడం వల్లనే మీనాక్షి నటరాజన్ వచ్చారు, మీరు ఎలాంటి తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు, మీకు పార్టీలో మంచి భవిష్యత్తు ఉంటుందని కూడా చెప్పారు. కానీ ఆయన తన అనుచరులతో కార్యకర్తలతో సమావేశం పెట్టుకొని భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తానని అంటున్నారు.
Right, thank you Rajireddy.
హైదరాబాద్ తార్నాకాలో దారుణం చోటు చేసుకుంది. వాలీబాల్ కోచ్ వేధింపులు తాళలేక డిగ్రీ విద్యార్థిని సూసైడ్ చేసుకుంది. తార్నాక రైల్వే కళాశాలలో మౌనిక డిగ్రీ చదువుతుంది. అదే కాలేజీలో వాలీబాల్ కోచ్గా పనిచేస్తున్న అంబాజీ ప్రేమించాలని మౌనికను వేధించాడు. అంబాజీ వేధింపులకు తీవ్ర మనస్తాపానికి గురైన మౌనిక ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. తండ్రి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
పర్లేదు, వద్దులే.
అతను ఉన్నాడు జరిగినప్పుడు.
పెట్టిండు శ్రీకాంత్ యాదవ్ నా ఫ్రెండ్.
పాప లాంగ్ మెమో తీసుకోవడానికి పోయి వచ్చే వరకు నా బిడ్డ ఇట్లా చేసుకుంది. నా బిడ్డ ఇట్లా అయ్యిందని ఫోన్ వస్తే నేను రైల్వే హాస్పిటల్ పోయినాం. ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. కాలేజ్ నుంచి వచ్చింది, బిడ్డని తీసుకొచ్చిందేమో మంచిగా ఉంది రా బిడ్డ అంటే నేను రెస్ట్ తీసుకుంటా మమ్మీ అంటే నేను నా భర్త పోయినాము. లాంగ్ మెమో తీసుకొని పోయినాము. వచ్చే వరకు అర్ధ గంటలో నా బిడ్డ శవం అయిపోయింది. ఏమైంది ఏంటి డీటెయిల్స్ ఏం తెలియదు మాకు. ఇంకా మేమంతా చాలా షాక్లు ఉన్నాము. నా బిడ్డ ఇట్లా అనుకోని కూడా అనుకోలే ఇట్లా చేస్తుందని. నా బిడ్డ టాపర్ అన్నిట్లా, నా బిడ్డ క్లాసికల్ డాన్సరు, చదువులో ఫస్ట్ నా బిడ్డ. అనుమానం ఎవరి మీద లేదయ్యా. ఒకరు అనుకుంటున్నాం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం, వాళ్ళు చూస్తా అన్నారు. వాళ్ళ మీద మాకు చాలా నమ్మకం ఉంది. పోలీసు వాళ్ళు ఏదున్నా బయట తెస్తారని, న్యాయం చేస్తారు. నా బిడ్డ లాంటిది ఎవరు సఫర్ కావద్దు అట్లా అని పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేసినాం. వాళ్ళు మొత్తం తీస్తా అన్నారు, వాళ్ళు మొత్తం బయట పెడతా అని చెప్పిండ్రు. ఏముంది ఏంది అని. నా బిడ్డ బీబీఏ సెకండ్ ఇయర్ చదువుతుంది. నా బిడ్డ పెద్ద ఆఫీసర్ అవుతుంది అనుకున్నా. నా బిడ్డ ఇట్లా అయిపోతుంది అనుకోలే. చిన్న ఏజ్ లో ఇట్లా సాధించుకుంటుంది అనుకోలే నా బిడ్డ.
కాలేజ్ నుంచి నేనే తీసుకొని వచ్చినాను. వచ్చే వరకు మమ్మీ డాడీ అప్పటికి ఇంట్లోనే ఉన్నారు. నేను కూడా ఆ రోజుకి ఇంకా స్నానం చేయలేదు. నార్మల్గా ఎట్లా ఉంటుందో అట్లనే ఉంది. షాప్కి వెళ్ళినాము, షాప్ నుంచి సామాన్ కూడా తెచ్చుకున్నాం మేము వెళ్ళి. ఇంకా మమ్మీ డాడీ చిన్న చెల్లెది మెమో తీసుకురావడానికి వెళ్ళినారు నారాయణ కాలేజ్కి, మా చిన్న చెల్లెది. అయితే ఆ వాళ్ళు వెళ్ళంగానే నేను కూడా మా ఆమెకి చెప్పి స్నానంకి వెళ్తున్నా అని చెప్పినాను. ఆ రోజు ఎప్పుడులాగానే స్నానంకి వెళ్ళినాను. టీవీ ఆన్ చేసింది, టీవీ కూడా వస్తుంది అని చెప్పింది. సరే టీవీ వస్తుంది కదా అని నేను స్నానం చేస్తున్నాను. ఇంకా స్నానంకి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఈ రెండు డోర్స్ లాక్ ఉండే, ఇది పక్కన ఇంకోటి డోర్లు లాక్ ఉండగానే ఇంకా ఏంది అని నేను అప్పటికి లేట్ చేయకుండా డోర్ తన్నేసి ఒక ఫైవ్ టైమ్స్ డోర్ తీసినాను. అది తీసే వరకు ఇంకా ఊరేసుకొని ఉంది ఫ్యాన్. అప్పటి వరకు ఇంకా ఏం చేయాలో అర్థం కాక షాక్లో నేనే దింపేసి మా బస్సు వాళ్ళందరినీ పిలిచి ట్రై చేసిన, అన్నని పిలిచినాను. అప్పటికి ఇంకా డాక్టర్, ఇక్కడ తెలిసిన డాక్టర్ కూడా వచ్చినారు, లేదు అని చెప్పినారు. వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ వచ్చిన ఫ్రెండ్స్ కాలేజ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వన్ ఇయర్ నుంచి ఎవరు అంబాజీ లక్కీ అంట వాడి పేరు, ఇట్లా ఎంట పడుతున్నాడు, హరాస్ చేస్తున్నాడు అని చెప్పినారు. వాడు ఇక్కడ మాణికేశ్వర్ నగర్ లో ఉంటాడంట, వాడు హరాస్ చేస్తున్నాడు, ఎంట పడుతున్నాడు అని చెప్పినారు. వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగితే కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం పోలీస్ స్టేషన్ లో, వాడి డీటెయిల్స్ ఇచ్చినాము. వాలీబాల్ కోచ్ అంట ఎవరు, వాళ్ళు చెప్పింది, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పింది.
చిత్తూరు అపోలో యూనివర్సిటీలో కలకలం రేగింది. మహిళల టాయిలెట్లో హిడెన్ కెమెరా బాగోతం బయటపడింది. టాయిలెట్లో హిడెన్ కెమెరాను గుర్తించారు అమ్మాయిలు. కాలేజీ యాజమాన్యం ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. హాస్టల్స్ ని పరిశీలించి విద్యార్థులను విచారించారు డీఎస్పీ. కెమెరా ఉంచిన వర్కర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు.
ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావట్లేదు. రోజు ఒకే చోట పనిచేస్తున్నా ఒకే ఏరియాలో ఉంటున్నామా అని కదా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే నమ్మితే నట్టేటా ముంచుతున్నారు మన వాళ్లే కదా అని నమ్మి పైసా పైసా కష్టపడి దాచుకున్న సొమ్మును ఆశపడి పెట్టుబడి పెడితే జంపు జిలాని అంటున్నారు. ప్రశ్నిస్తే ఎదురుదాడి చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఏపీఆర్ గ్రాండియాలో ఉంటున్న విద్య అనే మహిళ తోటి మహిళను నమ్మించి దాదాపు పద్దెనిమిది కోట్లు చీటింగ్ చేసింది. ఏపీలోని ఓ ఎమ్మెల్యే ఆయన పిఏ నుంచి రెండు వేల కోట్లు వస్తున్నాయని కంటైనర్లు కొనాలని పలువురి మహిళల నుండి డబ్బులు వసూలు చేసింది.
నేను ట్రీట్మెంట్ రాసి చేసి రాసిస్తారు కదా.
కొంతమంది దగ్గర బంగారం తీసుకుని ఎక్కువ బంగారం ఇస్తానని నమ్మించింది. సికింద్రాబాద్ వారాసిగూడలో బాధితుల నుంచి డబ్బులు తీసుకున్న ఆ మహిళ తర్వాత పటాన్చెరుకి మకా మార్చింది. మోసపోయామని గ్రహించిన బాధితులు డబ్బులు తిరిగి ఇవ్వాలని అడిగితే అక్టోబర్ తొమ్మిదిన ఇస్తానని చెప్పింది. అందరినీ ఒకే చోటకు రప్పించింది. తీరా వచ్చాక అందరినీ గదిలో పెట్టి రాడ్లతో దాడి చేయించింది. దీంతో ఓ బాధితురాలికి తీవ్ర గాయాలవ్వగా స్థానిక ఆసుపత్రికి తరలించారు. అనంతరం బాధితులు పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే గతంలో కూడా దాడి చేసినప్పుడు ఫిర్యాదు చేస్తే పటాన్చెరు పోలీసులు పట్టించుకోలేదని బాధితులు ఆరోపిస్తున్నారు.
మా అందరి దగ్గర పద్దెనిమిది నుండి ఇరవై కోట్ల రూపాయల వరకు. ఇది అఫీషియల్ గా మా అందరికి తెలిసిన లిస్టు మాత్రమే. అన్అఫీషియల్ గా ఇంకా కొన్ని కోట్లు ఉన్నాయి. ఆమె వెనకాల ఎవరో పెద్దవాళ్ళ నుండి ఆమె హస్బెండ్ అని చెప్పి దిద్ది రాజశేఖరు, అతను ముత్తోజిపేట, వరంగల్ డిస్ట్రిక్ట్ నర్సంపేట అని చెప్పేసి అతన్ని ఇక్కడ పెట్టుకొని, అతని అసలు భర్త శివ అని చిత్తూరులో ఉంటాడు. అతన్ని అక్కడ వదిలేసి ఇక్కడికి వచ్చి ఒక ఎనిమిది మందిని పెళ్లి చేసుకొని ఆమె అందరి దగ్గర ఏ ఏరియాకి వెళ్తే ఆ ఏరియాలో ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకోవడము, బంగారము అని చెప్పడము, డబ్బులు ఇస్తాము అని చెప్పడము, వేల కోట్లు వస్తున్నాయి నాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లో డబ్బులు కావాలని చెప్పడము, లేడీస్ ఎవరు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ బంగారాలు తీసుకొని ఇది నేను పెట్టుకొని నేను వాడుకొని మీకు మళ్ళీ ఇస్తాను అని చెప్పి మాయ మాటలు చెప్పి అందరినీ మోసం చేయడము. మోసం చేసిన తెల్లవారే హాస్పిటల్లో పడి తను సొంతంగా కత్తులతో కోసుకొని ట్రీట్మెంట్ తీసుకొని నాకు ఇలా అయ్యింది అని చెప్పి మళ్ళీ హాస్పిటల్లో ఉండి బయట ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళందరూ నోరు మూయించడము. ఆమె ఇంటికి వెళ్ళిన ఎనిమిది మందిపై కత్తులతో రాడ్లతో అందరి మీద దాడి చేయగా అందులో కలమ్మ అనే ఆవిడకి బాగా రక్తం గారేసి తల పగిలిపోయింది. ఆమెకి ఆమె అయితే సీరియస్ గా ఉంది.
అయితే కలమ్మ అనే మనిషిని విద్యాకి పరిచయం చేపించిన. అమౌంట్ కలమ్మ ఇచ్చింది, ఎంత ఇచ్చింది ఏందనేది కలమ్మకి తెలుసు. ఆమెమో యాభై ఎనిమిది లక్షలు ఒకటి, ఇరవై ఐదు లక్షలు ఒకటి అని అంటుంది. దానికి వడ్డీ మొదలు ఎంత అయిందో తెలియదు, ఆమె చెప్తుంది. కాకపోతే అట్లనే ఇంకా వెన్నెల అనే అమ్మాయిని కూడా పరిచయం చేపించాను. ఒక పది ఇరవై మంది నా ద్వారానే పరిచయం అయ్యిండ్రు. వాళ్ళ దగ్గర అందరి దగ్గర డబ్బులు తీసుకుంది. ఎంత కట్టిందో ఎంత లేదో నాకు తెలియదు. అందరికీ నాకు తెలియకుండానే తీసుకుంది, కానీ నాకు తెలిసి అయితే ఏమీ తీసుకోలేదు. నేనే పరిచయం చేపించిన. నాకు తిరుపతిలో పరిచయం అయింది. బందాలపల్లి ఆమె ఊరు. మొత్తము ఒక ఏడెనిమిది కోట్ల వరకు తీసుకుంది. ఒక ఇరవై మంది దాకా ఉన్నారు. మాకి ఒక ఏడెనిమిది ఏళ్ళకే నాకు పరిచయం, తిరుపతిలో పరిచయం అయింది. నేను ఇచ్చేసిన, అందరికీ ఇస్తున్నాను. నేను నేను ఎవరికి ముంచినాను, ఎవరికి ముంచలేదు కదా, మీకు తెలుసు కదా. నేను ఇచ్చిన, నేనేమి ఎవరికి ముంచలేదు, అందరికీ ఇచ్చేసిన, నేను ఎవరికి అప్పలేను అని అంటది. అందరికీ బంగారం విషయం చెప్పే తీసుకుంటా. అంటే బంగారం దగ్గర కడితే బంగారం ఎన్ని కిలోలు వస్తుంది, అన్ని కిలోలు వస్తుంది, ఇంత ఇస్తే ఇంత రిలీజ్ అవుతుంది బంగారం అన్నట్టు తీసుకుంది అందరికాడ.
వాళ్ళకు రమ్మని చెప్పగా ఆమె వెళ్ళి వీళ్ళు ఈ వెన్నెలతో పాటు కొంతమంది ఉమాదేవి, లక్ష్మి, సుమలత, మదన, నందిని, సౌమ్య, కలమ్మ అనే వాళ్ళందరూ పోయి డబ్బుల గురించి మాట్లాడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిన సమయంలో ఈ విద్య అనేట ఆమె మాట మాట పెరిగి నేను మీకు డబ్బులు ఇచ్చే విషయంలో గొడవపడి అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ భర్త రాజశేఖర్ రెడ్డి, వాళ్ళ బ్రదర్స్ రంజిత్, మణి, శివ, ఆ ఇంట్లో పని మనిషి స్వప్న, మరియు అలాగే నిఖిల్, సునీల్, అభి అనే వ్యక్తులు వీళ్ళ పైన దాడి చేసి బెదిరించినారని, అందులో కలమ్మ అనే మహిళకి రాడు తీసుకొని కొట్టడం వల్ల తలకు గాయమైనదని చెప్పి మనకు దరఖాస్తు రావడం జరిగింది. ఇటు విషయంలో ఈ దరఖాస్తు పైన కేసు నమోదు చేసి విచారణ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా ఈ ఈ దివ్య పైన మన దగ్గర కలమ్మ అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి డబ్బుల విషయంలో పోయినప్పుడు కూడా గొడవపడి ఆమె మీద కొట్టిన విషయంలో మనం గతంలో కూడా కేసు చేసి నమోదు చేసినాం. అది కూడా దర్యాప్తు పూర్తి కావచ్చింది. ఇప్పుడు రెండు కేసులు.